హాయ్ అండి. అట్టపెట్టెలతో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని తెలిస్తే అస్సలు పడేయరండి. ఈ చిన్న అట్ట బాక్స్తో ఈజీ వాల్ డెకరేషన్ ఐటెంని చేస్తున్నానండి. ఇలా సైజ్ అండ్ షేప్ మన ఇష్టం అండి. ఇలా రెండు స్క్వేర్ పీసెస్ని తీసుకున్నాను. వీటికి కలర్ వేసానండి. కావాలంటే ఓల్డ్ క్లాత్నైనా యూజ్ చేయొచ్చు. ఇలా పేపర్ కప్ని తీసుకుని కట్ చేసుకుంటున్నాను. టూ పీసెస్ కింద కట్ చేసుకుని వీటికి కూడా కలర్ వేస్తున్నానండి. ఇలా పేపర్ కప్స్కి కలర్ వేసిన తర్వాత టూ కార్డ్బోర్డ్ పీసెస్కి ఇలా బార్డర్ కింద నేను ఇక్కడ డాట్స్ పెడతానండి. ఒకవేళ లేసెస్ కానీ పూసలు కానీ ఉంటే అవన్నా పెట్టుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. పేపర్ కప్కి కూడా నేను ఇక్కడ డాట్స్తో ఫ్లవర్స్లా వేస్తున్నానండి. ఉంటే మిర్రర్స్ అలాంటివి ఏమన్నా అంటించుకున్నా చాలా బాగుంటుంది. ఇలా కార్డ్బోర్డ్ పీస్ని తీసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో ఓల్డ్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. దానికి ముందుగా రెడీ చేసిన కార్డ్బోర్డ్ పీసెస్ని ఇలా అంటించుకుంటున్నాను. అంటించుకున్న తర్వాత కలర్ వేస్తున్నానండి. ఆ కార్డ్బోర్డ్కి వేసిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పేపర్ కప్స్ని ఈ కార్డ్బోర్డ్ మీద ఇలా అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత నేను ఇక్కడ అక్కడక్కడ మిర్రర్స్ని అంటిస్తున్నానండి. ఈ పేపర్ కప్స్ అనేవి పూర్తిగా ఆరిన తర్వాత మనం ఇందులో ఏదన్నా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ లాంటివి పెట్టుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.